లక్ష్మిని తీసుకొని లాక్కొని వస్తూ ఉంటాడు. లక్ష్మి వదిలేరా, నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొస్తున్నావు, వదిరా, అసలు ఎవరు నువ్వు అని అంటూ లక్ష్మి అడుగుతూ ఉంటే నీకెందుకే ముందు నడు అని చెప్పేసి లక్ష్మిని గట్టిగా ముందుకు తోసేస్తాడు. లక్ష్మి కింద పడిపోతుంది. తనకి స్పృహ ఉండదు. తల పట్టుకొని ఇలా తల తిరిగిపోతూ ఉండటంతో ఇలా తల పట్టుకుంటుంది. అప్పుడే అతను గుణ అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అప్పుడే అతను ఇంకొకతను రాడ్ తీసుకొచ్చి ఇస్తాడు. ఆ రాడ్ తీసుకొని వచ్చి లక్ష్మిని కొట్టి చంపేద్దామని చెప్పేసి రాడ్ తీసుకొని లక్ష్మిని గట్టిగా ఇలా కొట్టబోతాడు. అంతలో విహారీ వచ్చి ఆ రాడ్ని పట్టుకుంటాడు. అప్పుడే విహారీ ఆ రాడ్ని పట్టుకొని వాడి కడుపులోకి గట్టిగా నొక్కేస్తాడు. అప్పుడు అతను వెళ్ళి కింద పడతాడు. ఆ రాడ్ తీసుకొని విహారీ వాడిని చితక బాదుతూ ఉంటాడు, బాగా కొడుతూ ఉంటాడు. అలా కొడుతూ ఉంటే ఇంకా అతన్ని అతని వెనకాల ఉన్న డ్రైవర్ని ఇద్దరిని కొడుతూ ఉంటాడు. వాళ్ళని అలా చితక బాదుతూ ఉంటే లక్ష్మికి తల తిరిగిపోతూ ఉంటుంది. కానీ ఇంకా సరిగ్గా చూడదు. విహారీ పరిగెత్తుకొచ్చేసి లక్ష్మి లే, లక్ష్మి లక్ష్మి లే అని అంటూ లేపుతూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి కళ్ళు తెరిచి చూస్తూనే మళ్ళీ తల తిరిగిపోతూ ఉంటుంది తనకి. లే లక్ష్మి లే అని చెప్పి లేపి మళ్ళీ విహారీ అతని దగ్గరికి వెళ్ళి కొడుతూ ఉంటాడు. చెప్పరా, ఎందుకు ఇలా చేసావురా, ఎందుకు ఎందుకు లక్ష్మిని చంపుతామని చూసావు, అసలు ఎవడ్రా నువ్వు అని అంటూ బాగా కొడుతూ ఉంటాడు. డ్రైవర్ అడ్డంగా వస్తే డ్రైవర్ని కూడా కొడతాడు. ఇద్దరిని చితకబాది కొట్టి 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 ఇంకా వారిని పీక పట్టి ఇలా చెట్టుకేసి నొక్కేసి, చెప్పరా ఎవరు నిన్ను ఇలాంటి పని చేయమన్నారు, లక్ష్మిని తీసుకొచ్చి ఎవరు ఇలా చంపమని చెప్పారో చెప్పరా అని అంటూ గట్టిగా అరవటంతో అంబిక అంబికా మేడం అని అంటూ చెప్తాడు. ఒక్కసారిగా విహారీ షాక్ అయిపోతాడు. ఏంట్రా మా అత్త పేరు చెప్తున్నావేంట్రా అంటే, ఆవిడే సార్ నాకు చెప్పింది, అందుకనే నేను ఇలా చేశాను సార్ అని అంటూ చెప్పటంతో ఇంకా మళ్ళీ విహారీ కొడతాడు. పదరా పద అని చేతులు కట్టేసి కారులో డిక్కీలో వేసేస్తాడు. ఆ తర్వాత లక్ష్మిని కూడా తీసుకొని విహారీ పద లక్ష్మి అని చెప్పి కారులోకి తీసుకెళ్ళి ఎక్కిస్తాడు. ఇంకా మళ్ళీ విహారీ కూడా కారులో కూర్చుంటాడు. అలా కారులో కూర్చున్న తర్వాత ఫాస్ట్గా విహారీ వెళ్తూ ఉంటాడు. ఇంకా లక్ష్మికి తల తిరిగిపోతూ ఉంటుంది. అయినా సరే ఇంకా అలాగే వెళ్తూ ఉంటాడు. ఆ డ్రైవర్ని అక్కడే పడేసి విహారీ అతన్ని మెయిన్ లక్ష్మిని చంపుదామనుకున్నాడు కదా, వాడిని మాత్రం కారులో వేసేసుకుని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. లక్ష్మికి తల తిరిగి ఇంకా మత్తుగానే అనిపిస్తుంది. అలాగే పడుకుంటుంది. పడుకుని ఇంకా త తల అమాంతం కింద పడబోతే విహారి మీద ఇలా భుజం పెడతాడు. విహారీ భుజం మీద పడుకుంటుంది లక్ష్మిని. ఇలా పడుకోబెట్టుకొని విహారీ చేయితో ఇలా చిన్నపిల్లల్లాగా ఇలా కొడుతూ ఉంటాడు. ఇక విహారీ అలా పడుకోబెట్టుకొని ప్రేమగా లక్ష్మిని చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత లక్ష్మిని ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత కారులో నుంచి దింపి తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక పండు ఎదు ఎదురుగా పరిగెత్తుకొచ్చేసి, విహారీ బాబు గారు లక్ష్మమ్మని తీసుకొచ్చారా, చాలా సంతోషంగా ఉంది బాబు గారు అని అంటూ ఉంటే, ఆ ఎదవని కూడా తీసుకొచ్చాను, వాడు కారులో ఉన్నాడు చూడు, వాడిని లోపలికి లాక్కుని రా అని చెప్పేసి విహారీ లక్ష్మిని తీసుకొని లోపలికి వెళ్తాడు. పండు వాడిని కారులో నుంచి కిందకి దింపి, ఎవడ్రా నువ్వు, ఎందుకు ఇలా చేసావురా నువ్వు అని చెప్పి వాడిని పండు చాలా కొట్టేస్తాడు. పండు బాగా కొట్టి ఇంట్లోకి లాక్కొని తీసుకొని వస్తూ ఉంటాడు. పదరా నీ సంగతి చెప్తాను రా పద అని చెప్పేసి బాగా కొట్టేసి లోపలికి లాక్కొని ఈడ్చుకొని వస్తూ ఉంటాడు.
అప్పుడే లక్ష్మిని తీసుకొని విహారీ వచ్చి ఇలా కూర్చోబెడతాడు సోఫాలో. కూర్చోబెట్టిన తర్వాత ఇంకా అలాగే చూస్తూ గట్టిగా అత్త అని చెప్పి అరుస్తాడు. అలా అరవటంతో ఇంకా అప్పుడే అక్కడికి అంబిక వస్తుంది. అంబిక అలాగే మిగతా వాళ్ళందరూ కూడా వెనకాలే పరిగెత్తుకొని వచ్చేస్తూ ఉంటారు. అందరూ అలా వస్తూ ఉండగానే ఇంకా వచ్చి నిలబడి లక్ష్మిని చూసి షాక్ అయిపోతారు. మదన్ కూడా లక్ష్మిని చూసి ఏంటి లక్ష్మి మళ్ళీ వచ్చింది అని అనుకుంటూ ఉంటాడు. అంతలో ఇంకా సహస్ర, అంబిక, పద్మాక్షి అందరూ వచ్చి లక్ష్మిని చూసి ఆశ్చర్యపోతారు. యమున కూడా వచ్చి చూసి నాన్న ఇదేంటి మళ్ళీ లక్ష్మి వచ్చింది అని అంటూ ఉండగానే పద్మాక్షి చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. అంతలో విహారీ అలా చూస్తూ ఉంటాడు. అత్త ఏం చేశావు నువ్వు అని అడగటంతో నేనేం చేశాను విహారీ అని అంటే చేసిందంతా ఈ ఎదవ, చెప్పాలి చెప్పరా నువ్వు చెప్పు అనేసి అంబిక ముందుకు లాగి ఇలా పాడేస్తాడు. అంబిక టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇంకా ఈ సర్టిఫికెట్స్ ఇవన్నీ చూడండి అంటే లక్ష్మి తన భార్య అని చెప్పి తీసుకెళ్ళాడు కదా నాన్న, మళ్ళీ ఎందుకు తెచ్చావు అని యమున అంటుంది. వాడు ప్రూఫ్స్ కూడా చూపించాడు కదా అని పద్మాక్షి అంటుంది. అన్నీ అన్నీ ఫేక్, ఇవన్నీ చూడండి, అన్నీ మార్ఫింగ్ చేసినవి, ఇదేమో దొంగ సర్టిఫికెట్, అన్నీ చూడండి అనేసి విహారీ అందరికీ చూపిస్తాడు. అందరూ అవన్నీ చూస్తారు. చూసి మళ్ళీ మరి ఇదంతా ఎందుకు వీడు చేశాడు అని అంటూ ఉండగానే ఇదంతా ఎందుకు చేశాడో ఇంకా వీణ్ణి అడగండి అనేసి చెప్పరా చెప్పు అని కొట్టి అంబిక ముందుకి ఇలా ఈడ్చి కూర్చోబెడతాడు. అప్పుడే అప్పుడు అంబిక మేడం చేయమని చెప్పారు అని అంటూ అతను చెప్తాడు. చెప్పేసరికి అంబిక ఒక్కసారిగా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడే విహారీ ఇలా అంటాడు, చూశారు కదా ఇదంతా ఇదంతా చూశారు కదా అని అంటూ అత్త చెప్పాలి ఎందుకు ఇలా చేసావు చెప్పు అని అంటే నేను ఎందుకు చేశానంటే సహస్రకి లక్ష్మి అడ్డంగా ఉంది, మదర్ని పెళ్లి చేసుకుంటుందేమో అని చెప్పి ఇలా పెళ్లి డ్రామా ఆడాను, కానీ తను మాత్రం వాడితో వెళ్ళిపోయింది కదా అని అంబిక అంటుంది. అలా అనేసరికి అందరూ అలా చూస్తూ ఉంటారు. అసలు వాడు ఏం చేయబోయాడో తెలుసా, తీసుకెళ్ళి ఊరుకున్నాడు అనుకుంటున్నావా అనేసి చంపబోయిన విషయం విహారీ చెప్తాడు. విహారీ లక్ష్మి వాడి నుంచి లక్ష్మిని ఎలా కాపాడాడు, ఎలా తీసుకొచ్చాడు మొత్తం చెప్తాడు. చెప్పేసరికి అంబిక వాని కాలర్ పట్టుకొని పైకి లేపుతుంది. లేపి ఆ చెంప ఈ చెంప వాయిస్తూ ఉంటుంది. ఏంట్రా తీసుకెళ్లకుండా ఎందుకు చంపాలని చూసావు అనేసి అంబిక కొడుతూ ఉంటుంది. మళ్ళీ అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అప్పుడే విహారీ ఇలా అంటాడు, అసలు ఎందుకు లక్ష్మిని మీరు టార్గెట్ చేస్తున్నారు, అసలు వాడిని తీసుకొచ్చి ఇలా చెప్పించాల్సిన అవసరం ఏంటి అని అంటూ ఏ అడ్డంగా ఉందని చెప్పి మదర్ని పెళ్లి చేసుకోవాలని చెప్పి ఇలా ఫోర్స్ చేస్తారా అని విహారీ గట్టిగా అరుస్తూ ఉంటాడు. పద్మాక్షికి మండిపోతూ ఉంటుంది. లక్ష్మి గురించి ఇంకొకసారి ఎవరైనా ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే అసలు ఊరుకోను నేను. అయినా లక్ష్మి బతుకు తనేదో బతుకుతుంది కదా, లక్ష్మి మొగుడెవరు, లక్ష్మికి పెళ్ళయింది, లక్ష్మి భర్తను పిలిపించండి, ఎప్పుడు ఇదే గొడవ, లేదంటే కొత్తగా పెళ్లి చూపులు చేస్తారు, పెళ్లి ఏర్పాట్లు చేస్తారు, అవన్నీ మీకు ఎందుకు అని విహారీ అంటాడు. అలా అనేసరికి చాలా సీరియస్గా చూస్తూ అందరూ కోపంగా పద్మాక్షి ఏదో అనబోతుంది. సహస్ర దగ్గరికి వచ్చి అమ్మ ఇప్పుడు నువ్వేమీ అనకు, ఏమైనా అన్నావంటే బావ చూసావు కదా ఎంత కోపంలో ఉన్నాడు, ఏమైనా అంటాడు, నువ్వేమనకంటే నీకోసం ఊరుకుంటున్నానే, లేదంటే అస్సలు ఊరుకునేదాన్ని కాదు అని పద్మాక్షి అంటుంది. ఆ తర్వాత విహారీ లక్ష్మిని లోపలికి వెళ్ళమని చెప్తాడు. అందరూ కూడా ఇంకొకసారి లక్ష్మి విషయంలో ఇలా చేస్తే ఊరుకోనంటే మరి లక్ష్మి ఎందుకు వాడితో వెళ్ళింది, వెళ్ళకూడదు కదా భర్త కానప్పుడు అని అంబిక అంటే, ఇంట్లో రోజు భర్త గురించి అడిగినప్పుడు లేదంటే పెళ్లి చూపులు చేస్తాని పెళ్లి చేస్తాను అని మీరు అంటున్నందుకు ఆ బాధ భరించలేక లక్ష్మి అలా చేసింది అని అంటూ వసుధ కూడా చెప్తుంది. ఆ తర్వాత ఇంకా ఎక్కడిదక్కడ అయిపోయిన తర్వాత లక్ష్మి బయటికి వెళ్తూ ఉంటే మదన్ లక్ష్మిని ఫాలో అవుతూ లక్ష్మి వెనకాలే వెళ్తూ ఆటోలో వెళ్తున్న లక్ష్మికి అడ్డంగా బైక్ ఆపేసి లక్ష్మి దిగు నీతో మాట్లాడతాను అని చెప్పేసి బలవంతంగా బయటికి దించేస్తాడు. లక్ష్మి నా మాట విన్ లక్ష్మి, ప్లీజ్ లక్ష్మి అని చేతులు పట్టుకుంటూ ఉంటే అందరూ చూస్తున్నారు, వదిలేసేయండి అని అంటూ లక్ష్మి ఎంత చెప్పినా నా దగ్గరికి రావద్దు, నా జోలికి రావద్దు అని ఎంత చెప్పినా వినకుండా మదన్ చేతులు పట్టుకొని బాగా డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. అంతలో విహారీ వచ్చి వాళ్ళిద్దరినీ అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి కార్లో నుంచి దిగుతూ ఉంటాడు విహారీ.